హాయ్ అండి, నేను శ్రీలక్ష్మి. చకచకా చిట్కాలు చూసేద్దామా. పాలు కాచేటప్పుడు పొంగకుండా ఉండాలంటే అంచులకు వెన్న రాస్తే పాలు పొంగకుండా ఉంటాయి. ఇంకా మనం మసాలా పౌడర్లు నిల్వ చేసుకోవాలంటే ఒక గాజు సీసాలో కొంచెం ఉప్పు వేసి తర్వాత మసాలా పొడి వేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. మనం ఏదైనా పదార్థం డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్లో కొంచెం సాల్ట్ వేస్తే ఆ పదార్థం నూనె ఎక్కువ పీల్చుకోకుండా ఉంటుంది. ఇంకా చాపింగ్ బోర్డు అప్పుడప్పుడు కొంచెం బేకింగ్ సోడా వేసి కొంచెం నిమ్మరసంతో రుద్ది కడిగితే చాపింగ్ బోర్డు నీట్గా ఉంటుంది. ఇంకా పంచదార డబ్బాలో చీమలు పట్టకుండా ఉండాలంటే నాలుగు లవంగాలు వేసి పెడితే చీమలు పట్టకుండా ఉంటాయి. ఇంకా గోధుమ పిండి తొందరగా పురుగు పట్టకుండా ఉండాలంటే రెండు బిర్యానీ ఆకులు వేస్తే పురుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా పదును పోయిన చాకులు మళ్ళీ పదును రావాలంటే కప్పును బోర్లించి ఆ కప్పు అడుగున చాకును రుద్దితే చాకులు మళ్ళీ పదును వచ్చేస్తాయి. ఇంకా మనం kitchen షెల్ఫ్లో పేపర్లు వేస్తూ ఉంటాం కదా, పేపర్లకు బదులు రబ్బర్ షీట్లు తెచ్చుకుని కట్ చేసి వేస్తే క్లీన్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. kitchen కబోర్డ్లు ఎప్పుడూ నీట్గా ఉంటాయి. ఇంకా పన్నీర్ ఫ్రెష్గా ఉండాలంటే పన్నీర్ తెచ్చిన వెంటనే ఆ ప్యాకెట్లోంచి కట్ చేసి ఆ పన్నీర్ని వాటర్లో వేసి ఫ్రిడ్జ్లో పెడితే నాలుగు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. కానీ డైలీ వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. ఇంకా టమోటాలు బాగా మెత్తబడిపోతే ఉప్పు నీటిలో నానబెడితే రాత్రంతా పొద్దునకి టమోటాలు ఫ్రెష్గా గట్టిగా అయిపోతాయి. ఇంకా మనం కొన్ని రకాల పదార్థాలు పెట్టడం వల్ల అప్పుడప్పుడు ఫ్రిడ్జ్ అదొక రకం వాసన వచ్చేస్తూ ఉంటుంది కదా, ఆ వాసన అప్పటికప్పుడు పోవాలంటే ఫ్రిడ్జ్లో ఒక గిన్నెలో బేకింగ్ సోడా వేసి పెట్టినా లేదా ఒక గిన్నెలో కొంచెం బొగ్గులు వేసి పెట్టినా కూడా ఆ బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. ఇంకా మనం కిచెన్లో రకరకాల చేతులతో పట్టుకోవడం వల్ల డబ్బాలు జిగురైపోతూ ఉంటాయి కదా, కనీసం వారానికి ఒకసారైనా డబ్బాలు కొంచెం సర్ఫ్ వాటర్లో ముంచిన గుడ్డతో తుడిచేసి పెట్టుకుంటే ఎప్పుడూ నీట్గా ఉంటాయి. ఇంకా బాదం అప్పుడప్పుడు తొందరగా పొట్టు తీయాలంటే హాట్ వాటర్లో పదిహేను నిమిషాలు నానబెట్టి తీస్తే ఎన్ని ఎక్కువ బాదమైనా సరే చాలా సులభంగా తీసేయచ్చు. మనం చపాతీలు గ్రీస్ చేసుకునే ఆయిల్ బ్రష్లు బాగా జిడ్డెక్కిపోతే అవి క్లీన్ అవ్వాలంటే హాట్ వాటర్లో కొంచెం లిక్విడ్ సోప్ వేసి ఆ బ్రష్లు ముంచి కొంచెంసేపు ఉంచిన తర్వాత కడిగితే ఆ బ్రష్లో ఉన్న జిడ్డు మొత్తం పోతుంది. మనకి కొత్తిమీర ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే కొత్తిమీర తెచ్చుకున్న వెంటనే కాడలు కట్ చేసి ఆరబెట్టి టిష్యూలో పెట్టి అప్పుడు కవర్లో పెట్టి పెడితే టిష్యూ తడిని పీల్చుకోవడం వల్ల కొత్తిమీర ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇంకా వాటర్ ట్యాప్స్ ఎప్పుడూ నీట్గా ఉండాలంటే ప్రతిరోజు కూడా ట్యాప్ని శుభ్రంగా తోమిన తర్వాత కడిగేసి వెంటనే క్లాత్ పెట్టి తుడిచేస్తే ఎన్ని సంవత్సరాలైనా కానీ ట్యాంక్స్ కొత్త వాటిలా ఉంటాయి. Thanks for.